అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు తులసి వృక్షం యొక్క మహత్వం, మన పురాణాల నుండి తులసి వృక్షం ఏ విధంగా ఆవిర్భవించబడింది అనేది తెలుసుకుందామండి. మీరు శ్రద్ధగా వినండి. భారతీయ సంస్కృతిలో ప్రాచీన కాలం నుండి పవిత్రమైన మొక్కగా పూజించబడుతుంది తులసి వృక్షం. ఇది వైదిక పురాణాలు, ఇతిహాసాలు, ఆయుర్వేద గ్రంథాలు మరియు భక్తి సాహిత్యంలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. అయితే తులసి మొక్క యొక్క ఉద్భవం కథ భారతీయ పురాణాల్లో విశేషంగా వివరించబడింది. ముఖ్యంగా స్కంద పురాణం, పద్మ పురాణం, దేవీ భాగవతం, విష్ణు ధర్మోత్తర పురాణం మొదలైన గ్రంథాల నుండి తులసీదేవిది ఆవిర్భవన వివరించబడింది. మన భారతీయ పురాణాలలో మూడు ప్రధాన కథలు ఉన్నాయి తులసి ఆవిర్భావం గురించి. అయితే మొదటి కథను విందాము. తులసీదేవి విష్ణు భక్తురాలు. పూర్వం తులసి అనే ఒక మహాతపస్విని భగవంతుని అత్యంత భక్తురాలిగా నివసించేది. ఆమె పరమ వైష్ణవ భక్తురాలై నిరంతరము శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ ఉండేది. ఆమె తపస్సుతో పరమ భక్తిని పొందింది. తులసీదేవికి శంకుచూడుడనే ఒక దానవుడు భర్తగా కలిగాడు. శంకుచూడు మహాశక్తిమంతుడై బ్రహ్మదేవుని వరప్రసాదంతో అవిజేయుడయ్యాడు. అతడు దేవతలను గెలిచి స్వర్గాన్ని పాలించసాగాడు. దేవతలు అతనిని ఓడించేందుకు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించారు. కానీ శంకుచూడుడికి అతని భార్య తులసి పవిత్రత రక్షణగా ఉండేది. ఆమె మహాపతివ్రత. ఆమె పతివ్రత ధర్మం వలన తన భర్తకు ఎటువంటి ఆపదలు రాకుండా ఆ పాతివ్రత్యం కాపాడుతూ ఉండేది. అయితే దేవతలందరూ అది తెలుసుకొని ఆమె పాతివ్రత్యాన్ని భంగం చేయాలని అనుకున్నారు. శ్రీ మహావిష్ణువు తులసిని మోసపుచ్చి ఆమె పాతివ్రత్యాన్ని భంగం చేశాడు. ఈ నిజం తెలిసిన తులసి ఆగ్రహంతో శ్రీ మహావిష్ణువుని శపించింది. నా విశ్వాసాన్ని నాశనం చేసిన నీకు శాపం ఇస్తున్నాను. నీవు క్రూర హృదయుడివి. నీవు రాయిగా అంటే శాలిగ్రామంగా మారిపోవాలి అని శాపం ఇచ్చింది. అయితే విష్ణువు ఆమెకు ఆశీర్వదిస్తూ, నీ పాతివ్రత్యం కారణంగా నీవు తులసి వృక్షంగా మారి భూలోకాన్ని శోభింపచేస్తావు. నా పూజలో నీకు ప్రాధాన్యం ఉంటుంది. అదేవిధంగా తులసి కోటలో ఒక శాలిగ్రామాన్ని పెట్టుకొని పూజించినట్లయితే రెట్టింపు ఫలితం లభిస్తుంది అని విష్ణుమూర్తి తులసీదేవికి వరమిచ్చాడు. అందుకే తులసి కోటలో ఒక రాయిని తప్పకుండా ఉంచాలి అనేది విష్ణుమూర్తి సాక్షాత్తు తులసీదేవికి చెప్పడం జరిగింది. అందుకని మనమందరము కూడా తులసి కోటలో ఒక రాయిని తప్పనిసరిగా ఉంచాలి అనేది మనందరము ఇప్పుడు తెలుసుకున్నాము. ఈ విధంగా తులసి భూమిపై పవిత్ర వృక్షంగా ఉద్భవించిందని పురాణాల నుండి వచ్చిన మొదటి కథ. ఇంకా రెండో కథకొస్తే సముద్ర మథనంలో తులసీదేవి జననం జరిగింది. దేవతలు అసురులు అమృతం కోసం పాలసముద్రాన్ని మదించినప్పుడు, అంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు అనేక అమూల్య వస్తువులు బయటకు వెలువడ్డాయి. వాటిలో లక్ష్మీదేవితో పాటు ఒక పవిత్రమైన మొక్క, అదే తులసీదేవి కూడా ప్రత్యక్షమయ్యింది. దేవతలు ఈ తులసిని అత్యంత పవిత్రమైనదిగా భావించి శ్రీ మహావిష్ణువు పాదాల దగ్గర ఉంచారు. అప్పటి నుండి తులసి మొక్క విష్ణుమూర్తికి ప్రియమైనదిగా మారింది. ఇక మూడవ కథకి వస్తే వృషభాసురుని కథ. ఇంకో కథ ప్రకారం భూలోకంలో వృషభాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. అతడు శివుడిని ఆరాధించి ఓ వరం పొందాడు. కానీ వరాన్ని దుర్వినియోగం చేయడంతో దేవతలు భయపడి విష్ణువుని ప్రార్థించారు. విష్ణువు తన మాయతో తులసి రూపంలో అవతరించి వృషభాసురుని తన మాయలో పడేశారు. అతని వధ అనంతరం ఆమె తన అసలు రూపానికి మారి భూలోకంలో పవిత్రమైన తులసి వృక్షంగా పరిణమించిందని ఈ కథనం ప్రకారం తెలుసుకోవచ్చు. తులసీదేవిని విష్ణువు, కృష్ణుడు, లక్ష్మీదేవి, శివుడు, హనుమంతుడు, దత్తాత్రేయుడు వంటి దేవతలకు నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. తులసి వ్రతం లేకుండా శ్రీ మహావిష్ణువు పూజ అపూర్ణమని భక్తులు విశ్వసిస్తారు. తులసి మొక్క ఆరోగ్యానికి ఎంతో మేలైనది. అది ఆయుర్వేద ఔషధంగా ఉపయోగించవచ్చని, అది ఒక ఔషధ మొక్క అని కూడా మన పురాణాల గ్రంథాల నుండి తెలుసుకోవచ్చు. అందుకుగాను తులసి దళాలని, తులసి ఆకులని తీర్థంలో వేసి ఇయ్యడం వలన, విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టి మనం ప్రసాదంగా స్వీకరించడం వలన మనలో రక్తశుద్ధి జరిగి శ్వాసకోశ ఆరోగ్యం మెరుగుపడుతుంది. జీర్ణ సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. మెదడు ఆరోగ్యంగా పనిచేస్తుంది.
మన హిందూ ధర్మం ఎంత గొప్పదో కదా. మన హిందూ ధర్మంలో, మన సనాతన ధర్మంలో ఉన్న ప్రతి అణువణువు ఒక ప్రత్యేక స్థానాన్ని చేకూర్చుకుంది. అందుకనే విశ్వాన్ని, సృష్టిని కాపాడదాం, మనము ఆరోగ్యంగా ఉందాము. సృష్టిలో ప్రతీది ఒక మొక్క దగ్గర నుంచి గాలి, అణువణువు మనము కలుషితం చేయకుండా ఉంచగలిగితే మనము కూడా ఈ సృష్టిని కాపాడడంలో ప్రత్యేక పాత్రని పోషించిన వాళ్ళం అవుతాం. ఇదండి ఇవాల్టి తులసీమాత యొక్క విశిష్ట విశేషమైన కథ. ఎంత ప్రత్యేక స్థానాన్ని ఈ భూమి మీద పొంది ఉందో తులసీమాత అందరికీ తెలుసు. జై తులసీమాత. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.